ముందు నుంచి అందరూ ఊహించినట్లుగానే తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ ఓపెన్ అయ్యి నెక్స్ట్ సెకండ్ నుంచి కూలీ, వార్ 2 మధ్య పెద్ద యుద్ధమే మొదలైంది. టికెట్ రేట్ల పెంపు కోసం చివరి నిమిషం దాకా బుకింగ్స్ ఓపెన్ చేయలేదు నిర్మాతలు. ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోనూ ఆగస్టు 12 సాయంత్రం బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. అప్పటి వరకు గంటకు 5,000, 10,000 టికెట్స్ మాత్రమే బుక్ అవుతున్న టైంలో తెలుగు రాష్ట్రాల బుకింగ్స్ ఓపెన్ అయిన నెక్స్ట్ మినిట్ నుంచి గంటకు 20,000 నుంచి 50,000 టికెట్లు బుక్ అయ్యాయి. దీన్ని బట్టి ఈ రెండు సినిమాల భవిష్యత్తు తెలుగు రాష్ట్రాల మీద ఎంతగా ఆధారపడి ఉంది అనేది అర్థమవుతోంది. ముఖ్యంగా రజనీకాంత్ సినిమా తమిళం కంటే తెలుగులోనే ఈసారి పెద్ద ఓపెనింగ్స్ తీసుకొచ్చేలా కనిపిస్తోంది. రజనీ గత సినిమాల కంటే ఈసారి కూలీ మీద అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా లోకేష్ కనకరాజ్ దర్శకుడు కావడంతో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఒక్కసారిగా పెరిగిపోయాయి. అందుకే ఈసారి ఓపెనింగ్స్ మామూలుగా ఉండేలా కనిపించడం లేదు. పైగా నాగార్జున ఇందులో మొదటిసారిగా విలన్ గా నటిస్తున్నాడు.
எனக்கு என்னமோ இந்த நெட்வொர்க்கால மட்டும்.
ఇవన్నీ పక్కన పెడితే లోకేష్ ట్రాక్ రికార్డు కూలీ మీద అంచనాలను మరింత పెంచేసింది. అందుకే టికెట్ బుకింగ్లో దూసుకుపోతోంది కూలీ. ఒక హిందీలో మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల కూలీ డామినేషన్ కనిపిస్తోంది. మరోవైపు ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా నటించిన వార్ 2 సినిమా బుకింగ్స్ గంటకు 20,000 అవుతున్నాయి. హిందీలో ఈ సినిమాకు అదిరిపోయే ఓపెనింగ్స్ కనిపిస్తున్నాయి. అక్కడ మొదటి రోజు 40 కోట్ల వరకు ఓపెనింగ్ తీసుకొచ్చేలా కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం 20 కోట్ల దగ్గరే ఆగిపోయేలా కనిపిస్తోంది ఈ సినిమా. కూలీ సినిమాతో పోలిస్తే మిగిలిన అన్ని చోట్ల వార్ 2 రేసులో వెనుకబడింది. కేవలం ఎన్టీఆర్ స్టార్ పవర్తో ఈ సినిమాకు ఓపెనింగ్స్ వస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే తప్ప ముందుకు వెళ్లే సూచనలు కనిపించడం లేదు. మరోవైపు కూలీ సినిమాకు యావరేజ్ టాక్ వచ్చినా కూడా జనాలు బ్రహ్మరథం పట్టేలా కనిపిస్తున్నారు. మొత్తానికి ఈసారి ఇండిపెండెన్స్ డే పోరులో రజనీకాంత్ ఒక హిందీ మినహా మిగిలిన అన్ని చోట్ల డామినేట్ చేస్తుంటే ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కేవలం హిందీలో మాత్రమే డామినేట్ చేస్తున్నారు. ఇక రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరి భవిష్యత్తు ఏంటి అనేది అర్థమవుతోంది. ఇప్పటి వరకు కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలోనే కూలీ సినిమాకు 80 కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. ఇదే సమయంలో వార్ 2 సినిమా బుకింగ్స్ ఇప్పటి వరకు 30 కోట్లు కూడా దాటలేదు. అలాగే ఓవర్సీస్లో కూలీ ఇప్పటికే 3 మిలియన్ దాటగా వార్ 2 ఇంకా 1 మిలియన్కు దగ్గరలో ఉంది. ఇవన్నీ చూస్తుంటే వార్ 2 మీద కూలీ స్పష్టమైన డామినేషన్ కనిపిస్తుంది. కానీ టాక్ బాగా వస్తే ఎన్టీఆర్ కూడా తన స్టార్ పవర్తో వార్ 2 సినిమాను నిలబెడతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు.